దేశంలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పేల్చేందుకు కుట్ర జరుగుతోందంటూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముంబై నుంచి అజర్బైజాన్ వెళ్తున్న ఓ ప్రయాణికుడి వద్ద బాంబులు ఉన్నట్లు CISF control రూమ్కు ఫోన్ కాల్ వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. వెంటనే విమానాశ్రయ ప్రాంగణంలో ముమ్మర తనిఖీలు చేపట్టారు. మరోవైపు నాగ్పూర్ నుంచి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానానికి కూడా బాంబు బెదిరింపు వచ్చింది. విమానంలో పేలుడు పదార్థాలు ఉన్నట్లు గుర్తు తెలియని వ్యక్తి కాల్ చేసి సమాచారం ఇచ్చాడు. అప్రమత్తమైన అధికారులు విమానాన్ని రాయ్పూర్కు మళ్లించి అత్యవసర ల్యాండింగ్ చేశారు. విమానాశ్రయ ప్రాంగణంలో ముమ్మర తనిఖీలు చేశారు. ఈ రెండు ఘటనలపై దర్యాప్తు చేపట్టామని సంబంధిత అధికారులు వెల్లడించారు. గత నెల దేశీయ విమానయాన సంస్థలకు 450కి పైగా నకిలీ బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. అయితే అవన్నీ ఉత్తవేనని దర్యాప్తులో తేలింది. వీటిని అరికట్టేందుకు కేంద్రం కఠిన చర్యలకు సిద్ధమవుతోంది.